అవార్డు గ్రహీత అన్నమాచార్య ప్రాజెక్ట్ని ఒక మిషన్ మోడ్లో చేపట్టడమే కాకుండా జీవితాన్ని అంకితం చేసినటువంటి గౌరవ శ్రీమతి శోభారాజు గారికి, అనునిత్యం ఆవిడకి సహకరించినటువంటి డాక్టర్ నందకుమార్ గారు, సంస్కృతి శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గౌరవనీయులు అజయ్ జైన్ గారు, పెద్ద ఎత్తున మీరందరూ కూడా శ్రమ కోర్చి ఇక్కడికి వచ్చారు. పిల్లలు చాలా బాగా రెండు నిమిషాలైనా చాలా ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేశారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. మొట్టమొదటిసారిగా ఈ సెక్రటరియట్లకు కూడా స్వాగతం, సుస్వాగతం. అన్నమయ్య సంకీర్తనల్ని విశ్వవ్యాప్తం చేసేందుకు నలభై రెండేళ్లుగా పనిచేస్తున్నారు. దీనికోసం ఒక వ్యవస్థ అన్నమాచార్య భావనా వాహిని. ముందుగా శోభారాజు గారిని, అందులో పనిచేసే ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వెంకటేశ్వర స్వామి ఆయన సన్నిధిలో ఆవిడకు ఒక సందేశం, ఆ సందేశమే అన్నమాచార్య కీర్తనలు పాడమని. ఎప్పుడైతే ఆ సందేశం వచ్చిందో ఆ సందేశాన్ని ఒక ఆదేశంగా తీసుకుని వారి జీవితాన్ని మొత్తం అంకితం చేశారంటే అది దేవుడి యొక్క సందేశం. వారు దేవుని యొక్క ఆజ్ఞతో వారి సేవలో పనిచేస్తున్నారు. అందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తప్పకుండా భగవంతుడు వారిని అన్ని విధాలా ఆశీర్వదిస్తాడు. తందనాన పేరుతో అన్నమాచార్య అంతర్జాతీయ సంకీర్తన పోటీలు ఇరవై ఐదులో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు అభినందనలు. ఈరోజు వారి యొక్క చేసిన సేవల్ని గుర్తించడమే కాకుండా భవిష్యత్తులో కూడా అందరికీ గుర్తుండాలని హైటెక్ సిటీ కట్టాం. హైటెక్ సిటీ అయిన తర్వాత హైటెక్స్ దాని మధ్యలో అన్నమయ్య పురం పెట్టాం. అక్కడ మామూలుగా అయితే ఇవ్వరు. నేను ఎందుకు ఇచ్చానంటే వెంకటేశ్వర స్వామి పైనుండే భక్తి, అన్నమయ్య పైనుండే భక్తితో ఆ సైట్ని ఇచ్చాను. ఈరోజు హైటెక్ సిటీలో one of the most posh లొకాలిటీలో అన్నమయ్య పురవాన్ని నిర్మించడమే కాకుండా సేవాభావంతో పనిచేస్తున్నారు. ఈరోజు ఇంకొక పక్కన చూస్తే భారతీయ సంగీతంతో భక్తి ఉద్యమానికి ప్రాణం పోసిన మహానుభావులు తాళ్లపాక అన్నమయ్య. ఆయన సంకీర్తనలంటే భక్తి, ఆధ్యాత్మికత, సంగీతం, సామాజిక సమానత్వం కలయికే. ఆధ్యాత్మికతను ప్రజల భాషలో చెప్పిన తొలి కవి అన్నమయ్య. అన్నమయ్య సుమారు ముప్పై రెండు వేల సంకీర్తనలు రచిస్తే అటువంటి అమూల్య వారసత్వాన్ని మళ్ళీ ప్రపంచానికి అందించిన ఘనత శ్రీమతి శోభారాజు గారిదని చెప్పి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పంతొమ్మిది వందల యాభై ఏడులో తిరుమల తిరుపతి దేవస్థానం అన్నమయ్య సంకీర్తనని సంరక్షణకు శ్రీకారం చుట్టడం, దానిని కొనసాగింపుగా డాక్టర్ శోభారాజు గారు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అంకితమయ్యారు. నాటి నుంచి అన్నమయ్య కీర్తనలు ఆలపిస్తూ వాటిపై ఎన్నో పరిశోధనలు చేశారు, ఎంతో సాధన చేశారు. ఆ సంపదను భావితరాలకు అందించడానికి అనునిత్యం పనిచేశారు, పనిచేస్తూనే ఉన్నారు, మళ్ళీ పనిచేస్తారు. ఇప్పుడు కూడా వారి తపన మీరు చూశారు. మళ్ళీ నాకు ఒక అవకాశం ఇవ్వండి పిల్లల దగ్గర, అందులో ఇప్పుడుండే జనరేషన్కి సంబంధించినటువంటి కళాకారుల ద్వారా దీన్ని ముందుకు తీసుకుపోతానని ఒక మిషన్ మోడ్లో వారు చెప్తున్నారు. తప్పకుండా మీకు అవకాశం ఇస్తామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటి వరకు చూస్తే పన్నెండు దేశాల్లో ఏడు వందలకు పైగా కచేరీలు నిర్వహించారు. నూట ఇరవై ఐదుకు పైగా అన్నమయ్య సంకీర్తనలు రికార్డు జరిగాయి. అమెరికా, యూరోప్, ఆసియా అన్ని దేశాల్లో తిరిగారు. నలభై రెండేళ్లు నిరంతరం పనిచేశారు. మామూలు సేవ కాదు. కొంతమంది అయితే కొన్ని రోజులు చేసి అలసిపోతారు, కానీ అలుపెరగని వ్యక్తి శోభారాజు గారు అని చెప్పి కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అన్నమయ్య కీర్తనలకు ఒక బ్రాండ్ శోభారాజు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అనునిత్యం దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అలాంటి అవకాశం వారికి ఇవ్వడమే కాకుండా వారి ద్వారా పూర్వ వైభవం తేవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తానని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.